హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Ghattamaneni కుటుంబం నుంచి మరో వారసుడు ఇండస్ట్రీలోకి అడుగుపెడుతున్నాడు. సుధీర్ బాబు చిన్న కుమారుడు దర్శన్, ప్రభాస్ హీరోగా రాబోతున్న 'ఫౌజీ' సినిమాలో చిన్ననాటి ప్రభాస్ పాత్రలో కనిపించనున్నారు. ఈ పాత్ర కోసం దర్శన్ వేదాలు నేర్చుకుంటూ కష్టపడుతున్నారు. ఇది అతని మొదటి సినిమా కావడం విశేషం. సినిమా ఇండస్ట్రీలో వారసుల పరంపర కొనసాగడం సర్వసాధారణం. ఇప్పటికే ఎంతోమంది స్టార్ హీరోల పిల్లలు ఇండస్ట్రీలో కొనసాగుతున్న సంగతి తెలిసిందే. కొందరు హీరోలుగా కొనసాగుతుండగా మరి కొంతమంది చైల్డ్ ఆర్టిస్టులుగా నటిస్తూ మంచి సక్సెస్ అందుకున్నారు. అయితే త్వరలోనే Ghattamaneni కుటుంబం నుంచి మరొక వారసుడు ఇండస్ట్రీలోకి రాబోతున్నారని తెలుస్తోంది. Ghattamaneni కుటుంబం నుంచి పలువురు హీరోలుగా కొనసాగుతున్నారు. ఇలా హీరోగా కొనసాగుతున్న వారిలో సుధీర్ బాబు ఒకరు. ప్రస్తుతం ఈయన జటాధర సినిమా ప్రమోషన్ కార్యక్రమాలలో ఎంతో బిజీగా ఉన్నారు. సుధీర్ బాబుకు ఇద్దరు కుమారులు అనే విషయానికి మనకు తెలిసిందే. పెద్ద కుమారుడు చరిత్ ఇప్పటికే పలు సినిమాలలో బాలనటుడిగా నటించి ప్రేక్షకులను మెప్పించారు. త్వరలోనే ఈయన హీరోగా ఇండస్ట్రీలోకి రావడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని తాజాగా సుధీర్ బాబు తెలిపారు. మరొక 2 సంవత్సరాలలో తన డెబ్యూ సినిమా రాబోతోందని క్లారిటీ ఇచ్చారు. అలాగే తన చిన్న కుమారుడు దర్శన్ గురించి కూడా తెలిపారు. దర్శన్ కూడా త్వరలోనే ప్రభాస్ హీరోగా నటిస్తున్న ఫౌజీ సినిమాలో చిన్నప్పటి ప్రభాస్ పాత్రలో కనిపించబోతున్నారని వెల్లడించారు. ఇలా ప్రభాస్ సినిమాలో బాలనటుడిగా చిన్నప్పటి ప్రభాస్ పాత్రలో కనిపించబోతున్న నేపథ్యంలో దర్శన్ ట్రెండింగ్లో ఉన్నారు. ఇక ఈ సినిమా కోసం దర్శన్ ఆడిషన్కి వెళ్లారని, ఆడిషన్ ద్వారా సెలెక్ట్ అయ్యారని సుధీర్ బాబు తెలిపారు. ఇక ఈ సినిమా కోసం Hanu Raghavapudi దర్శన్కు వేదాలు నేర్చుకోమని చెప్పినట్టు సుధీర్ బాబు వెల్లడించారు. ఇలా వేదాల నేర్చుకోవడం కోసం దర్శన్ చాలా కష్టపడ్డారని, ఎంతో సునాయసంగా 10 నిమిషాలలోనే వేదాలు, మంత్రాలు మొత్తం చెప్పేస్తారని తెలిపారు. ప్రభాస్కి జోడిగా ఇద్దరు ముద్దుగుమ్మలు. ఫౌజీ సినిమా కోసం హను దర్శన్కు పెద్ద టాస్క్ ఇచ్చారని తెలుస్తోంది. దర్శన్ బాల నటుడిగా ఫౌజీ మొదటి సినిమా కావటం విశేషం. ఇలా మొదటి సినిమాలోనే చిన్నప్పటి ప్రభాస్ పాత్రలో కనిపించబోతున్న నేపథ్యంలో Ghattamaneni అభిమానులు కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఫౌజీ సినిమా విషయానికి వస్తే ఈ సినిమా ప్రస్తుతం శరవేగంగా షూటింగ్ పనులను జరుపుకుంటుంది. దాదాపు 60% షూటింగ్ పనులు పూర్తి అయ్యాయని తెలుస్తోంది. ఈ సినిమాని 2026 ఆగస్టులో విడుదల చేసే విధంగా డైరెక్టర్ ప్లాన్ చేస్తున్నట్టు సమాచారం. అందుకు అనుగుణంగానే షూటింగ్ కూడా వేగంగా జరుగుతుంది. ఇక ఈ సినిమాలో ఇమాన్వి హీరోయిన్ నటించగా, కన్నడ ముద్దుగుమ్మ Chaitra J Achar నటించబోతున్న సంగతి తెలిసిందే. ఇక ఇటీవల ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమాకి సంబంధించిన టైటిల్ పోస్టర్ విడుదల చేశారు. దర్శన్ తొలి సినిమాలోనే ఇంత పెద్ద టాస్క్ తీసుకుని కష్టపడటం చూస్తుంటే Ghattamaneni అభిమానులు ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఫౌజీ చిత్రం 2026లో విడుదల కానుండగా దర్శన్ నటనపై అంచనాలు భారీగా ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.